ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 9 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త మొదటి అధ్యాయము 17వ వచనం. ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. వ్యాఖ్యానాంశం: ధర్మశాస్త్రం ఖండించును, కృప క్షమించును. వ్యాఖ్యానాంశం: ధర్మశాస్త్రం ఖండించును, కృప క్షమించును. వ్యాఖ్యానం: లేఖనాల్లో తరచుగా ప్రస్తావించబడిన ధర్మశాస్త్రం మోషే ద్వారా ఇవ్వబడింది. సీనాయి నుండి కలువరి వరకు ప్రజలపై ఆధిపత్యము ధర్మశాస్త్రందే. కల్వరిలో ప్రారంభమైన కృపాయుగము సంఘం ఎత్తబడటంతో ముగింపునకు వస్తుంది. కృపయే ఈ కాలం యొక్క ప్రత్యేకమైన లక్షణం. అయితే ఏ యుగములోనూ లేఖనము ఈ రెండిటినీ ఎన్నడూ కలగలపలేదని గమనించటం అత్యంత కీలకమైన విషయం. ఎల్లప్పుడూ ధర్మశాస్త్రానికి ఒక ప్రత్యేకమైన స్థానము, ఒక ప్రత్యేకమైన పని ఉంది. అది కృపకు పూర్తిగా భిన్నమైంది. ధర్మశాస్త్రం అనేది దేవుడు నిషేధించే వాటిని, మనిషి నుండి దేవుడు కోరే వాటిని చెబుతుంది. కృప అనేది దేవుడు బ్రతిమాలుటను, అనుగ్రహించుటను గురించి తెలుపుతుంది. ధర్మశాస్త్రం అనేది ఖండించే పరిచర్య, కృప క్షమాపణ పరిచర్య. ధర్మశాస్త్రం శపించును, కృప ఆ శాపము నుండి విడిపించును. ధర్మశాస్త్రం చంపుతుంది, కృప బ్రతికిస్తుంది. ధర్మశాస్త్రం దేవుని ఎదుట ప్రతి నోటిని మూయిస్తుంది. కృప ఆయనను స్తుతించటానికి ప్రతి నోటిని తెరవజేస్తుంది. ధర్మశాస్త్రం మనుష్యునికి దేవునికి మధ్య గొప్ప అపరాధముతో కూడిన దూరం పెంచుతుంది. కృప అపరాధిని దేవునికి దగ్గరగా తెస్తుంది. ధర్మశాస్త్రము కంటికి కన్ను పంటికి పన్ను అని చెబుతుంది. కృప నేను మీతో చెప్పునదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము అని చెబుతుంది. నీ శత్రువును ద్వేషించుమని ధర్మశాస్త్రం చెబుతుంది. మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని కృప చెబుతుంది. ఇది చెయ్యండి, అలా జీవించండి అని ధర్మశాస్త్రం చెబుతుంది. కృప అయితే విశ్వసించండి, జీవించండి అని చెబుతుంది. ధర్మశాస్త్రానికి ఎన్నడూ మిషనరీలు లేరు.
ప్రతి జీవికి దేవుని కృప బోధించబడాలి. మనుష్యులలో ఉత్తముడైన వానిని కూడా ధర్మశాస్త్రం పూర్తిగా నేరస్తుడిగా తీర్పు తీరుస్తుంది. కృప అధములను సైతం ఉచితంగా నీతిమంతులుగా తీరుస్తుంది. ధర్మశాస్త్రం అనేది మనిషిలో తప్పులు వెతకటానికి పరిశీలనగా చూస్తూ ఉండే వ్యవస్థ. కృప అయితే అనుగ్రహమును కనుపర్చును. వ్యభిచారములో పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపమని ధర్మశాస్త్రం చెబుతుంది. కృప అయితే నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుము అని చెబుతుంది. ధర్మశాస్త్ర ప్రకారం గొర్రెలు కాపరి కోసం చనిపోతాయి. కృప ప్రకారం గొర్రెల కోసం కాపరి చనిపోతాడు. లేఖనాలు ప్రతిచోట ధర్మశాస్త్రమునకు కృపకు మధ్య ఉండే పరస్పర వ్యత్యాసాలను ప్రదర్శిస్తాయి. నేటి ప్రస్తుత బోధలు చాలా వరకు వాటిని కలగలపటం వలన రెండింటినీ భంగపరుస్తున్నాయి. ఎందుకంటే అలా చేస్తే ధర్మశాస్త్రం కలిగించే దాని భయాందోళనలను కోల్పోతుంది. కృప దానిలోని స్వేచ్ఛను కోల్పోతుంది. సహోదరుడు సి. ఐ. స్కొఫీల్డ్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.